హాయ్ అండి, పూరీలోకి చోలే మసాలా కూర చేసుకుందాం. ఇది చాలా రుచిగా ఉంటుంది, మీరు ఈజీగా చేసేసుకోవచ్చు. చిన్న గ్లాస్తో రెండు గ్లాసులు తీసుకుంటే శనగలు మీకు ఏడెనిమిది మందికి ఈజీగా వచ్చేస్తుంది. మనము ఎనిమిది గంటల ముందు నానబెట్టుకోవాలి, అప్పుడే నానిపోతాయి. నైట్ నానబెట్టుకుంటే తెల్లారిపోతుంది చేసుకోవచ్చు. రెండుసార్లు శుభ్రంగా కడిగేసేసి మనం కుక్కర్లో వేసేసి శనగల్ని కొంచెం చెక్క ముక్క, నాలుగు లవంగాలు వేసేసి ఒక గ్లాసుడు వాటర్ అన్నమాట, ఆ శనగలు మునిగేలాగా కొంచెం పోసేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. ఉప్పు మిస్ అయింది, కొద్దిగా ఉప్పు వేసుకోండి. వేసుకొని మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది మీకు. ఉడికిన తర్వాత తీసేసి పక్కకి మీరు ఆ నీళ్ళన్నీ వంచేసుకొని ఇందాక వేసిన చెక్క లవంగం మొగ్గలు ఏరేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఆ నీళ్ళన్నీ వంచేసి శనగలను ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకుంటే మీకు అవి ఆరుతూ ఉంటాయి. మనము ఈ లోపల హెల్తీగా చేసుకోవడానికి ఒక క్యారెట్ ముక్క, ఒక ఆలు ఇవన్నీ వేసుకుందాం. ఒక టమాటా, కొంచెం ఒక గుప్పిడి శనగలు మిక్సీ చేసుకొని పెట్టుకోండి పక్కన, కూర చిక్కదనం కోసం అనమాట. ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొద్దిగా బిర్యానీ ఆకు వేసుకొని, ఇందాక ఉల్లిపాయలు రెండు తీసి పెట్టుకున్నాం కదా, కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. సన్నగా కట్ చేసుకొని ముక్కలు వేసేసుకోవాలి. అలాగే ఒక బంగాళదుంప, ఒక క్యారెట్, ఇదంటే బాగుంటుందని పిల్లలు ఇందులోకైతే తింటారు కదా, అందుకోసం రెండు పచ్చిమిరపకాయలు, తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, ఒక రెమ్మ కరివేపాకు ఫ్రెష్గా వేసుకుంటే చాలా మంచి వాసన వస్తూ ఉంటుంది. కూర సిమ్లో పెట్టుకొని కూర అంతా కలిగి తిప్పుకోవాలి, మాడకుండా మూత పెట్టుకుంటూ అడుగంటకుండా తిప్పుతూ ఉండాలి. అలాగే ఒక టమాటా పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా కట్ చేసి వేసేసుకోవాలి కొంచెం మెత్తబడిన దాకా. ఆ తర్వాత వేసుకోవాలి. ఇది మీకు చపాతీలోకి బాగుంటుంది, పూరీలోకి బాగుంటుంది, బిర్యానీలోకి కూడా బాగుంటుంది మీకు. ఇప్పుడు శనగలు పక్కన పెట్టుకున్నాం కదా, అవి వేసేసి మీకు సరిపోని కారం వేసుకోండి. రెండు పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, ఆ కారాన్ని బట్టి మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. కొంచెం ధనియా పౌడర్ అనమాట, కొంచెం జీలకర్ర పౌడర్ కూడా వేసుకోండి కొద్దిగా. ఇప్పుడు చోలే మసాలా పౌడర్ ఒక స్పూన్ వేసుకోండి. ఇది ఉంటే వేసుకోండి, నా దగ్గర ఉంది కానీ బాగుంటుంది, మంచి స్మెల్ వస్తూ మీకు దొరుకుతుంది మామూలుగా షాప్స్లో ఉంటే తీసుకోండి. ఇదేమో ఇందాక మనం మిక్సీ చేసుకున్నాం కదా, ఒక గుప్పెడు తీసుకుని శనగలు చిక్కదనం కోసం ఆ పేస్ట్ని ఇప్పుడు వేసేసి ఇందాక వంచుకున్న శనగల్లో నీళ్లు మిగిలినవి ఆ మిక్సీ కొంచెం తొలిపేసి ఆ నీళ్లు వేసేయండి. వేసిన తర్వాత ఇంకా కూడా మీకు కావాలి కూర కొంచెం జారుగా పల్చగా అంటే ఇంకొంచెం వాటర్ పోసుకోండి. ఇప్పుడు గరం మసాలా, ఉప్పు సరి చూసి కలిపేసుకోండి. కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. చాలా రుచిగా ఉంటుంది, మీకు త్వరగా అయిపోతుంది. రెండు విజిల్స్ పెట్టేసుకోండి. ఎందుకంటే బంగాళదుంప క్యారెట్ వేసాను కదా, కొంచెం మెత్తగా అయితేనే మీకు పూరీలోకి బాగుంటుంది. ఇది మీకు పూరీలోకైనా చపాతీలోకైనా ఎందుకే ఎందులోకైనా చాలా రుచిగా ఉంటుంది. ఇంతేనండి. Thank you.